హాయ్ అండి, నేనైతే నిన్న ఈవినింగ్ అయితే పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు కదా. స్కూల్ నుంచి రాగానే మా చిన్నోడైతే చూసారు కదా, ఇక్కడ తెగ ఆడుతున్నాడు. ఫోన్ కావాలనేసి ఒకటే ఏడుపు, ఫోన్ ఇవ్వలేదనేసి. పాప అయితే స్కూల్ నుంచి రాగానే చదువుకుంటుంది. నేనైతే ఇవాళ చదువుకొని అయిపోయే లోపల బట్టలన్నీ అయితే మడత పెట్టి అయితే పక్కన పెట్టేస్తున్నాను. వాషింగ్ మిషన్ వేసాను కదా, మడత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఈ లోపలైతే స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే కావాలనింది. బంగాళదుంపలు అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసి పక్కన పెట్టిందనమాట. హోంవర్క్ రాసుకొని అయిపోగానే నేను చేస్తాను మమ్మీ అనే లోపల అయితే నేను ఇచ్చేసాను. ఈ లోపల నేనైతే ఇక్కడ బ్రౌన్ రైస్ ఉన్నాయి కదా, అవైతే అట్లకైతే నానేసాను అనమాట. కొద్దిగా మినపప్పు అయితే ఎక్కువ పట్టిద్ది. ఒక గ్లాసుకి ఒకటిన్నర గ్లాసు బియ్యం అయితే పట్టిద్ది అనమాట. అప్పుడు మెత్తగా బాగుంటాయి టేస్ట్గా. ఈ లోపల ఆయిల్ అయితే వేడి చేసేసాను ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం. ఒక్కోటి ఒక్కోటి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. అవి వేగేటప్పుడు ఏంటంటే సాల్ట్ కానీ ఆయిల్లో కానీ వేసారంటే మాత్రం ముక్కలకు బట్టి ఆ సాల్ట్ అనేది ఫ్రెంచ్ ఫ్రైస్కి టేస్ట్ బాగుంటుంది, చప్పగా లేకుండా ఉంటుంది అనమాట. లేదా ఉడకబెట్టి లైట్గా వేసుకునే వాళ్ళైనా వేయించుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేసాను ఆయిల్లో, అట్లానే బాగుంటాయి అన్నమాట. కొద్దిగా బాయిల్ చేసేస్తే ఏమవుతుందంటే మెత్త మెత్తగా ఉంటుంది, పిల్లలు అంతగా ఇష్టపడరు. అందుకనేసి నేనైతే అలా చేశాను. ఇక్కడ మా పాప వచ్చేసి నేనైతే తీస్తాను అందనమాట ఆయిల్లో నుంచి, అందుకనేసి తీయమని చెప్పేసి అయితే ఇచ్చాను. తీసేసుకుంటుంది మొత్తం. కొద్దిగా లైట్గా దాని మీద కారం యాడ్ చేసుకున్నారంటే గరం మసాలా కానీ చాట్ మసాలా అవి వేసుకున్నా బాగుంటుంది. లేదు కారం ఇష్టం లేదనే వాళ్ళు మాత్రం స్కిప్ చేసేయండి. ఇక్కడ సాస్ అయితే వేసేసుకుంటుంది ఫ్రెంచ్ ఫ్రైస్లోకి. వేసేసుకొని టేస్ట్ చూస్తాను మమ్మీ అని చూసి చెప్తుంది ఎలా ఉందో, బాగుందంట. అలాగే డిన్నర్లోకి వచ్చేసి బంగాళదుంప కుర్మా అయితే చేసాము, అలాగే చపాతీ అన్నమాట. లేదు రైస్ కూడా చేసామన్నమాట, ఎవరికి ఏది కావాలో అది పెడతామనేసి. ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం రసం అయితే పెట్టాము. పిల్లలు రసం వేసుకొని తింటారు కదా అనేసి చపాతీ తినే పని అయితే చపాతీ లేదా రసము. ఇక్కడ ఏంటంటే ఒక చపాతీ అలాగే బంగాళదుంప కుర్మా అయితే వేసాను అనమాట. తర్వాత కొద్దిగా రసం వేసుకొని తింటారని.
అలాగే టమోటా నిల్వ పచ్చడి అయితే తిరగమూత అయితే వేస్తున్నాను. ఇక్కడ ముందుగానే పెట్టి పక్కన పెట్టుకున్నాను అనమాట నిల్వ పచ్చడి టమోటాని. దాన్ని అయితే పోపు అయితే వేసేసాను. కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అయితే వేసేసి కొద్దిగా ఇంగు అయితే వేసాను. వేసేసి గట్టిగా ఉంటుంది కదా నిల్వ పచ్చడి, కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసి కలుపుతున్నాను ఇక్కడ. ఇది వేడి వేడి ఇడ్లీలోకి కానీ అట్లలోకి కానీ రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట ఈ టమాటా నిల్వ పచ్చడి. ఒకసారి ట్రై చేయాలంటే వీడియోలో అంతా చూడండి. లాస్ట్ వీడియోలో పెట్టున్నాను నేను టమాటా పచ్చడి. అలాగే పిల్లల కోసం స్నాక్స్ అయితే ఇక్కడ జామకాయ అయితే పెట్టాను మార్నింగ్ స్కూల్కి. అలాగే చట్నీ కోసం అయితే పుట్నాల పప్పు చట్నీ అయితే వేసాను అనమాట. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, పుట్నాల పప్పు అయితే వేసేసి వేసాను. అలాగే నిన్న నైట్ అయితే పిండి అయితే మేము రుబ్బి పక్కన పెట్టుకున్నాం కదా అట్ల కోసం దాంట్లోనే కొద్దిగా రెండు టీ స్పూన్లు అయితే సాల్ట్ వేసేసి ఒక టీ స్పూన్ అయితే సోడా ఉప్పు అయితే వేసేసి వాటర్ కొద్దిగా యాడ్ చేసి అయితే కలుపుతున్నాను. సాల్ట్ కరగాలనేసి అట్లా వాటర్ అయితే దాని మీద అయితే వేస్తున్నాను. అప్పుడు ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే పాపకైతే టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను. స్కూల్ అయితే టైం అవుతుంది కదా అనేసి తీసుకోమ్మా అంటే చేతిలో వచ్చి అక్కడ పెట్టు వస్తున్నాను అని చెప్తుంది అనమాట. చూసారు కదా పేపర్ లాగా ఎంత బాగా వచ్చిందో. మీకు మెత్తగా కావాలంటే మెత్తగా వేసుకోవచ్చు. మా పాప కొద్దిగా గట్టిగా కావాలి కాబట్టి పేపర్ లాగా అయితే వేసి ఇచ్చాను అనమాట. ఇక్కడ అన్నీ సర్దుకుంటుందన్నమాట. పెన్నులు, పెన్సిల్స్, ఎరేజర్స్, అలాగే గమ్ము, ఫెవికాల్ అవి ఉంటాయి కదా, అవన్నీ అయితే సర్దుకుంటుంది ఇక్కడ స్కూల్కి తీసుకెళ్ళడానికి. సాటర్డే కదా ఇవాళ, సివిల్ డ్రెస్ అయితే ఉంటుంది అనమాట, యూనిఫామ్ ఉండదు కదా.